పొరపాటున తప్పుడు రైలే ఎక్కామనుకోండి, ఏం చేస్తాము? నెక్స్ట్ స్టేషన్లో దిగిపోయి మళ్ళీ వెంటనే మనం ఎక్కడికైతే రావాలో అక్కడికి వచ్చేస్తాము. ఒకవేళ మనం దిగటానికి ఆలస్యమే చేశామనుకోండి, మనం ఎంత ఆలస్యం చేస్తే అంత దూరము వెళ్ళిపోతాము. మళ్ళీ అక్కడి నుంచి తిరిగి రావటానికి అంత సమయము తీసుకుంటుంది, అలాగే ఖరీదు కూడా ఎక్కువ అవుతుంది. అలాగే మన జీవితంలో మనకు అవగాహన ఉండో లేకో గుడ్డిగా ఎవరినో ఒకరిని నమ్ముతాము, స్నేహం అనుకుంటాము, మంచి బంధము అనుకుంటాము. కానీ మనకి ఎప్పుడో ఒకప్పుడు అర్థమైపోతుంది, వీళ్ళు సరైనటువంటి వ్యక్తులు కాదు, వీళ్ళ వ్యక్తిత్వంలో లోపం ఉంది, వీళ్ళు మోసపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు, ఎప్పుడు చూడు ఎవరి గురించో ఒకరి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు, వ్యక్తిత్వపరంగా వీళ్ళకి ఎలాంటి కూడా మంచి లక్షణాలు లేవు అని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు వెంటనే పక్క స్టేషన్లో దిగి మన గమ్యానికి చేరినట్టుగా మనం కూడా వాళ్ళ నుండి దూరంగా తొలగి వీలైనంత వరకు మళ్ళీ మన స్థితిలోకి మనం వచ్చేయాలి. లేదు చూద్దాం చేద్దామంటూ సమయాన్ని అలాగే గడుపుతూ ముందుకు వెళ్ళావే అనుకో, మూల్యం భారీగా వెచ్చించాల్సి వస్తుంది. అది డబ్బుకు